RG-2 branch committee మరియు సెంట్రల్ మా లీడరు ఈ మీటింగ్ చీఫ్ గెస్ట్ వచ్చిన ఎల్ ప్రకాష్ గారికి, మా సెంట్రల్ సింగరేణి ఎలక్షన్ జరిగిన తర్వాత గుర్తింపు సంఘంగా AITUC గెలిపించినందుకు RG-2 ఉద్యోగులందరికీ ఉద్యోగులకు మనస్ఫూర్తిగా AITUC తరఫున విప్లవాభినందనలు. మేము గెలిచిన తర్వాత C&MD meeting ఒకసారి జరిగింది, డైరెక్టర్ బాల్ లెవెల్లో 2 సార్లు మీటింగ్ జరిగినాయి. ఈ 3 మీటింగ్లకు యాక్షన్ టేక్ ఓవర్ ఇచ్చిన విషయాల్లో నిన్న హైదరాబాద్లో మన సింగరేణి భవన్లో జరిగిన విషయాల్లో యాక్షన్ టేక్ ఓవర్ ఒప్పుకున్న విషయాలు మాత్రం స్పష్టంగా లేదు. ఏమైతే చేస్తామనియో సొంతింటి పథకం అయితేనేది, వడ్డీ లేని రుణం 20 లక్షలు అయితేనేమి, పెర్క్స్ మీద రియంబర్స్మెంట్ అయితేంది, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అయితేనేది, ఓర్మెన్లు కానీ ఫోర్మెన్లు కానీ ఆపరేటర్లు కానీ ఎలక్ట్రీషియన్ కానీ ఫిట్టర్లు కానీ అండర్ గ్రౌండ్లో అన్ఫిట్ అయితే సూటబుల్ జాబ్ విషయంలో అయితేంది, అదేవిధంగా క్యాడర్ స్కీమ్లో అయితేంది, ఆపరేటర్ D grade to నుంచి C, C to B, B to A గ్రేడ్ల విషయంలో అయితేనేమి, ఇవన్నీ ద్వంద్వ వైఖరితోటి వాస్తవ లాభాలు కేఎల్ మహేంద్ర అవార్డు వాస్తవ లాభాలు కూడా ఏ రోజైనా సీఎం ఆధ్వర్యంలో గుర్తింపు సంఘం పిలిచి వాస్తవాలు ప్రకటిస్తారు. ఆ వాస్తవాలు ప్రకటించే టైంలో అతి సమయం దగ్గరలోనే కూడా దసరా దీపావళి ఉంది. ఈ దసరా జీతం కానీ దసరా అడ్వాన్స్ కానీ ఈ లాభాల వాటి ఇచ్చినట్టయితే, కూతురు పెళ్లి చేసినట్టయితే తనకెంతో కొంత బట్టలు పెట్టడం కానీ బంగారం పెట్టడం కానీ కార్మికుడు ఆనందంగా పండుగ జరుపుకునే దానికి కూడా ఈ వాస్తవ లాభాలు కూడా ప్రకటించలేని C&MD గారు, దానికి ఉన్న అధికార బృందం ఇలాంటి విషయాలను కార్మికులను అణచివేతకు, అదేవిధంగా N-1 ప్లేడే కానీ గత ప్రభుత్వం ఎందుకు సూచించో తెలియదు కానీ ప్రతి డంపర్ కానీ షావల్ కానీ ఏది 3 కోట్ల తక్కువ లేదు. కానీ కంపెనీ కొనేదానికి ఆ మిషన్ యూటిలైజ్ 100% చేసుకోవాలి, 24 hours 24 hours నడవాలనే ఉద్దేశం కోసం మనం కొంటే దాదాపు 16-15 గంటలే వస్తూ ఉన్నది. లాస్ట్ ప్లేడే ఓటీలు పెట్టాని చేస్తున్నారు కానీ కార్మికునికి ఆ ప్లేడే ఇవ్వడానికి చిత్తశుద్ధి లేదు ఈ మేనేజ్మెంట్కు. మరి ప్రొడక్షన్ ఎట్లా వస్తుంది? ప్రొడక్షన్ మాత్రం రావాలి, 72 మిలియన్లు రావాలి. కార్మికునికి భారం పెంచే దాంట్లో మాత్రం చూస్తుంది కానీ కార్మికుని సవతులు మాత్రం లేదు. హాస్పిటల్ విషయంలో కూడా అదే ఉంది. మనం బయట వాళ్ళకి వందల వందల కోట్లు ఇస్తున్నాం, మనం హాస్పిటల్ మెడికల్ కాలేజ్ పెట్టాలంటే 500 కోట్లు ఇస్తాం. కానీ పక్క పంటున్న NTPC ఒక కార్మికుడు తన చిత్తశుద్ధి ఏ హాస్పిటల్కి వెళ్ళినా తన కార్డు పెడితే తనకు అన్ని ట్రీట్మెంట్ అవుతూ ఉన్నది. కానీ మనం ఇక్కడ కార్మికునికి రెఫరల్ చేయాలి, ఆ రెఫరల్ చేసిన హాస్పిటల్ అన్నీ ఉండవు. మళ్ళీ ఆడపోయినా కూడా ఇంకా 10,000 20,000 ఈ టెస్ట్ లేదు ఆ టెస్ట్ లేదని అదనంగా 40-50 వేలు కూడా చేస్తూ ఉన్నారు. ఇట్లా కార్మికుని భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. దాన్ని ఒప్పుకున్నారు C&MD, super special hospital పెడతామని చెప్పినారు. హైదరాబాద్ ఒక హాస్పిటల్ అపోలోతో టైఅప్ అవుతానే ఉన్నారు, అది కూడా ఇంతవరకు లేదు. కాబట్టి ఇదే విధంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి దీని మొండి వైఖరితోటి మా పెద్ద నాయకులు వాసిరెడ్డి సీతారామయ్య గారు కానీ, మా జనరల్ సెక్రటరీ కొలిమి రాజ్కుమార్ గారు కానీ, మా రాష్ట్ర కార్యదర్శి సిబిఐ కూనమి సాంబశివరావు, మా ఎమ్మెల్యే గారు కూడా నిన్న దిక్సూచిగా వాళ్ళందరినీ పిలిచి ఇది బైకాట్ చేయమని చెప్పడం జరిగింది. 100% ఈ విషయాల్లో మేము బైకాట్ చేయడం జరిగింది. ఇదేం చాతగాక కాదు, వాళ్ళు ఇచ్చిన యాక్షన్ టేక్ ఓవర్ వాళ్ళు ఒప్పుకున్న విషయాలే వాళ్ళు క్లియర్ కట్గా దాన్ని దాట వేస్తున్నారు కాబట్టి మేము దాన్ని చెప్పినాం. కొన్ని సంఘాలు ఇప్పటికే వాట్సాప్లో పెడుతున్నాయి, వీళ్ళ చేతగాక వీళ్ళు బైకాట్ చేస్తున్నాడు. చేతగాక కాదు, పోరాటాన్ని ఇవ్వలేకపోవాల్సిన పరిస్థితి కాదు. ఈరోజు ఎందరో మంది అమరులేరు. మా వారు దొడ్డి కొమరయ్య అయితేంది, భాస్కర్రావు గారు అయితేంది, కొమరయ్య గారు అయితేంది, శేషగిరిరావు అయితేంది, రంగయ్య, చాలామంది గారు వీళ్ళందరూ కూడా చనిపోయి ఈరోజు మాకు ఈ స్ఫూర్తి నేర్పారు పోరాటం అంటేనే. కాబట్టి కార్మికులు ఒకటిగా చేసి రేపు అవసరమైతే సమ్మె చేసిన వారిని నిరాదీక్ష చేయడమా, ఏ పోరాటాలైనా మా పెద్ద నాయకులు చెప్పింది దాన్ని ఖచ్చితంగా తగు జాగ్రత్తలతోనే సింగరేణి అంతా మోటివేట్ చేసి ఈ 11 ఏరియాలను జిఆర్సీలు కూడా దిగ్బంధం చేయడం కానీ నిరాక్షణ ధర్నాలు అన్నీ చేయడం జరుగుతుంది.